Hello sir.
నమస్తే అండి.
విజయనగరం జిల్లా చరిత్రలో ఎంతో ప్రసిద్ధి చెందిన జిల్లా విజయనగరం జిల్లా.
ఎస్ అండి.
సో ఘంటసాల వెంకటేశ్వరరావు గారు లాంటి చరిత్ర ప్రసిద్ధి చెందిన గాయకులు, అటువంటి ఎంతోమందికి విలాసం లాంటిది విజయనగరం జిల్లా. అటువంటి విజయనగరం జిల్లాకి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు, నాశనం తప్ప.
అవునండి.
సో ఇప్పుడు చంద్రబాబు గారి పాలనలో అయితే ఎన్నో చేస్తున్నారు, విజయనగరం జిల్లాకి ఎంతో అభివృద్ధి జరిగింది. అదంతా ఇప్పుడు కుంటుపడిపోయి జిల్లా సర్వనాశనం అయిపోయిన స్థితిలో ఉంది. మీరు ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
ఒకటండి, విజయనగరం జిల్లా పేరు చెప్పగానే గుర్తుకొచ్చేది బొబ్బిలి రాజులు, అదేవిధంగా అశోక్ గజపతి రాజు గారు లాంటి సౌమ్యులు. ఏంటంటే విజయనగరం జిల్లాకి ఎంతో గొప్ప గణనీయమైన చరిత్ర ఉంది. అలాంటి గొప్ప జిల్లాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అరాచకాలతో, విధ్వంసాలతో, అదేవిధంగా ఒకప్పుడు ఎంతోమంది విజయనగరం రాజులు అంటే అశోక్ గజపతి రాజు గారు లాంటి వాళ్ళు భూములు దానాలు చేస్తుంటే ఆ భూముల్ని వీళ్ళు లాక్కోవాలని ఈ విధంగా విధ్వంసాలు చేశారు. మానస ట్రస్ట్ భూములు కాబట్టి వీటి లాక్కోవాలని ఈ విధంగా విధ్వంసాలు చేయడం తప్పితే చేసింది అభివృద్ధి శూన్యం. ఒక్క నియోజకవర్గంలో కూడా వీళ్ళు అభివృద్ధి చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో విజయనగరం జిల్లాకి ఏ విధంగా చేశారంటే 774 కోట్ల రూపాయలతో తోటపల్లి ప్రాజెక్టు పూర్తి చేశారు. దాన్ని పూర్తి చేసి విజయనగరం జిల్లాకి నీళ్లు అందించారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. అదేవిధంగా పతాంజలి ఫుడ్ పార్క్ మన విజయనగరం జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా భోగాపురం విమానాశ్రయం 110 ఎకరాల్లో స్టార్ట్ చేయడం జరిగింది భోగాపురం ఎయిర్పోర్ట్ని. అదేవిధంగా 110 ఎకరాల్లో ఉద్యాన కళాశాల అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి 110 ఎకరాల్లో. ఇదే కాకుండా గిరిజన యూనివర్సిటీని తీసుకొని వచ్చారు. Centurion University of Technology and Management అనే యూనివర్సిటీని తీసుకొని వచ్చారు. అదేవిధంగా సిగ్నేచర్ బ్రిడ్జ్ కట్టారు. అదేవిధంగా 248 కోట్లతో సింహాచలం దేవస్థానం అప్పన్న దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఇవే కాకుండా పారిశ్రామిక కేంద్రంగా కొత్త వలసను తయారు చేశారు. ఇవన్నీ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇవి చేస్తూ అదేవిధంగా మనకు తీసుకుంటే విజయనగరం జిల్లాలో విజయనగరం కావచ్చు, గజపతి నగరం కావచ్చు, చీపురుపల్లి కావచ్చు, ఇలాంటి నియోజకవర్గాలన్నిటినీ అభివృద్ధి బాటలో పయనింపజేయించారు. అదేవిధంగా అక్కడ సీసీ రోడ్లు వేపించడం కావచ్చు, ఎల్ఈడి లైట్లు పెట్టేయడం కావచ్చు. విజయనగరం జిల్లాలో అంటే వెనకబడిన జిల్లా అని ఒకప్పుడు నా నుండి అక్కడ నుంచి అభివృద్ధికి బాసటగా తీసుకొని వచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు, అదేవిధంగా పారిశ్రామికంగా, అదేవిధంగా ఉద్యానవనం కళాశాల, గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు, ఎన్నో యూనివర్సిటీలతో తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగితే ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బొత్స సత్యనారాయణ కుటుంబం చేతిలో పెట్టుకొని జిల్లా మొత్తాన్ని అక్కడ దౌర్జన్యాలు, భూ కబ్జాలు ఈ విధంగా చేస్తూ, అదేవిధంగా మానస ట్రస్ట్ భూముల్ని ఆక్రమించుకోవడం, సింహాచలం దేవాలయ అభివృద్ధి గాలి కొదిలేయడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు, నీచ కార్యక్రమాలకి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టాడు. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధిలో పోటీ పడేవారు. ఆ రోజు ఆ జిల్లా నుంచి అశోక్ గజపతి రాజు గారు లాంటి వాళ్ళు సెంట్రల్ మినిస్టర్లుగా ఉండి ఆ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రపోజల్ తీసుకొని రావడం కావచ్చు, అనేక పనులు చేశారు. ఏంటి జిల్లా అభివృద్ధి కోసం ఆ రోజు అందరూ కలిసిమెలిసి నాయకులంతా పనిచేసుకుని, కానీ ఈరోజు ఒక కుటుంబం చేతిలో జిల్లా నలిగిపోతుంది. విజయనగరం జిల్లా ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే మన విజయనగరం జిల్లా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి.
తెలుగుదేశం పార్టీ ఆ రోజు మన జిల్లా కోసం గిరిజన విశ్వవిద్యాలయం తీసుకొని వచ్చింది, Centurion Institute of Engineering Technology and Management ఇవి తీసుకొని వచ్చింది. అదేవిధంగా ఫుడ్ పార్క్స్ తీసుకొని వచ్చింది, అదేవిధంగా ఉద్యానవనం కళాశాల తీసుకొని వచ్చింది. పారిశ్రామికంగా మనల్ని అభివృద్ధి చేశారు. మనకు ఎన్నో ఏళ్ల తరబడి నుంచి ప్రాబ్లం ఉన్న బ్రిడ్జిలన్నింటినీ కంప్లీట్ చేశారు, రోడ్లు వేపించారు. ఇవన్నీ చేసిన తెలుగుదేశం పార్టీ మళ్ళీ మన జిల్లా అభివృద్ధి బాటలో పయనింపజేయాలి. రాష్ట్రంలో మన జిల్లా కూడా ఒక అభివృద్ధి చెందిన జిల్లాగా, అదేవిధంగా రాష్ట్రానికి ఒక దిక్సూచిగా నిలవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలి. రేపు జరగనున్న మే 13 ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి మన విజయనగరం, ఉమ్మడి విజయనగరం జిల్లా అన్ని సీట్లు గెలిపిస్తే ఖచ్చితంగా రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తే మన విజయనగరం జిల్లా ఆదర్శవంతమైన జిల్లాగా నిలుస్తుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ మే 13వ తేదీ కూటమికి ఓటేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.